మీ వాక్యం నిమిత్తం మన జతలతో మీ సన్నిధి బిడ్డలు తోడుగా ఉంచండి. అవి ప్రతి ఒక్కరి హృదయంలోనూ మంచి నేలపై శ్రేష్టమైన మొక్కలుగా నీరు కట్టి ఫలించండి. మీ సన్నిధి బిడ్డతో ఉంచండి. మీ ఆత్మకార్యం జరిగించండి. యేసునామములో తండ్రి.
నామానికి మహిమ కలుగును గాక. అలాగే స్థానిక సేవకులకి నా వందనాలు. అలాగే కూడి ఉన్న విశ్వాసులందరికీ నా ప్రత్యేక వందనాలు. ఈ లెంటు దినాల్లో ఇది ఎన్నో రోజు అండి? దేవుడు గత 18 దినాలు, 19, గత 18 దినాలు దేవుని సన్నిధిలో మనం గడపడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. మరలా 19వ దినం కూడా దేవుని సన్నిధిలో గడపడానికి మనల్ని ఈ రీతిగా కూర్చోబెట్టిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈ 19 దినాలు కూడా ప్రతి ఒక్కరి ద్వారా దేవుడు మనతో అనేక విషయాలు మాట్లాడుతూనే వచ్చాడు. ఈ విషయాలన్నింటినీ మన హృదయాలు వాటిని సరి చేసుకొని మనం అనేక విషయాల్లో మనం కరెక్ట్, మనల్ని మనం కరెక్ట్ చేసుకుంటూ దేవుని దృష్టిలో నమ్మకస్తులుగా ఉండడానికి మనం ప్రయాసపడుతున్నాం. ఇంకా ముందున్న దినాలు కూడా విసుగు చెందకుండా దేవుడు మనకు అప్పగించే, మనకు తెలియజేసే మాటలను అపోస్తుడైన పౌలు అన్నట్లుగా దేవుని వాక్యమును సాత్వికముతో అంగీకరించు. అట్లాంటి సాత్వికంతో అంగీకరించే మనసు దేవుడు మనకు అనుగ్రహించలాగానే మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు మనం చూద్దాం. బైబిల్ గ్రంథంలో నుండి రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయము 13, 14 వచనాలు చదువు. 13, 14, 15 వచనాలు. రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయము 13, 14, 15 వచనాలు చదువు.
మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటలను గూర్చి నా విషయములోను జనుల విషయములోను యూదా వారందరి విషయములోను యెహోవా యొద్ద విచారణ చేయుడి.
మీరు పోయి యూదా వారందరి విషయం.
మన పితరులు తమ విషయముల్లో వ్రాయబడి ఉన్న దానంతటి ప్రకారము చేయక ఈ గ్రంథపు మాటలను వినని వారైరి కనుక యెహోవా కోపాగ్ని మన మీద ఇంత అధికముగా మండుచున్నది. కాబట్టి యాజకుడైన హిల్కీయాను, అహీకామును, అక్బోరును, షాఫానును, అశాయాయును, ప్రవక్తియగు హుల్దా యొద్దకు వచ్చిరి. ఈమె వస్త్రశాలకు అధికారియగు హర్హషుకు పుట్టిన తిక్వా కుమారుడైన షల్లూమునకు భార్య అయి యెరూషలేములో రెండవ భాగమందు కాపురస్తురాలై ఉండెను. ఈమె యొద్దకు వారు వచ్చి మాట్లాడగా ఆమె వారితో ఇట్లనెను, మిమ్మును నా యొద్దకు పంపిన వానితో ఈ మాట తెలియజెప్పుడి.
చాలు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు. 13వ వచనంలో మనం చూసినట్లయితే, మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటలను గూర్చి నా విషయంలోనూ జనుల విషయంలోనూ యూదా వారందరి విషయంలోనూ యెహోవా యొద్ద విచారణ చేయుడి. ఇది ఒక సందర్భం. అలాగే 14వ వచనంలో మనం చూస్తే వీరు విచారణ చేయడానికి ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళారు. ఆమె ఎవరు అంటే ఒక ప్రవక్తని. ఆ ప్రవక్తని పేరు హుల్దా.
హుల్దా.
ఇక్కడ ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు. మొదటి వ్యక్తి ఎవరు అంటే యోషియా అనే రాజు. ఈ యోషియా అనే రాజు ఇశ్రాయేలీల రాజు అండి, యూదా రాజా? రెండు రాజ్యాలు ఉన్నాయి కదా, ఉత్తర రాజ్యం
ఇశ్రాయేలు.
యూదా రాజు అండి, యూదా రాజు. ఈ యోషియా యూదా రాజు. మనం ఈ రెండు రాజ్యాల తేడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఎట్లా అంటే, యూదా రాజ్యం ఒకే కుటుంబంలో నుంచి వచ్చిన వారు, వారి పిల్లలు వారి పిల్లలు, అలా దావీదు కుమారులు, సొలొమోను కుమారులు, రెహబాము కుమారులు, అలాగా వచ్చిన వారు, వారి సంతానం యూదా రాజ్యం. మిగతా రెండు గోత్రాల వారు ఇశ్రాయేల్ రాజ్యం, వారు 9 కుటుంబాలకు సంబంధించిన మనుషులు. ఇలాగ మనం గుర్తుపెట్టుకోగలం. కొన్ని ఈ యోషియాని మనం చూసినట్లయితే ఈ యోషియా యూదా రాజు. యూదా రాజుల్లో ఎన్నో రాజు? మొత్తం యూదా రాజులు 20 మంది అయితే 20 మందిలో ఈ యోషియా 16వ రాజు. 16వ రాజు యోషియా. యోషియా అనే పేరుకి అర్థం ఏంటి అంటే యెహోవా బాగు చేయువాడు, యెహోవా పోషించువాడు. నిజంగా తన జీవితాన్ని నిజంగా యెహోవా బాగు చేశాడా, తనని తన రాజ్యాన్ని యెహోవా పోషించాడా లేదా అన్న విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. అలాగే ఇక్కడ ఇంకొక స్త్రీ మనకు కనిపిస్తుంది. ఆమె ఎవరు అంటే హుల్దా. ఈ హుల్దా ఆమె ఎవరు అంటే ఒక ప్రవక్తిని. బైబిల్ గ్రంథంలో చాలామంది ప్రవక్తినీలు ఉన్నారు. ఈ ప్రవక్తిని, ఈమె పేరేంటి అంటే హుల్దా అనే పేరుకి అర్థం ఏంటి అంటే పుట్టుమచ్చ అని అర్థం.
పేరుకి అర్థం ఏంటంటే పుట్టుమచ్చ. ఈమె కన్నా ముందు ఉన్న ప్రవక్తనీలు మిరియం మనకు తెలుసు, అన్నా తెలుసు, చెడ్డ ప్రవక్తనీల్లో నోవద్య మనకు తెలుసు. ఇలాగా యెషయా భార్య యెషయా ఒక ప్రవక్తని వద్దకు పోగా ఆమె అతనికి కుమారుని కనెను అని ఉంటది. ఆమె యెషయా భార్య ఒక ప్రవక్తని. అట్లా కొంతమంది ప్రవక్తనీలు ఉన్నారు. మంచి ప్రవక్తనీల్లో ఈమె ఒక ప్రవక్తనిగా ఇక్కడ రాయబడింది. పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది పేర్లు, యోషియాను మనం చూసుకున్నట్లయితే బైబిల్లో యోషియా అనే పేరు దగ్గర దగ్గర 50 సార్లు రాయబడింది. కానీ హుల్దా అనే పేరు ఒకసారి రాయబడింది. దేవుడు ఆ సమయంలో ఆ పని కొరకు ఒక వ్యక్తిని వాడుకున్నాడు, కానీ ఆ వ్యక్తిని నిర్లక్ష్యపరచలేదు. యోషియా పేరు కూడా, యోషియా మంచి రాజు, మంచి రాజు కనుకే పాత నిబంధనలోనే కాకుండా కొత్త నిబంధనలో కూడా అతని పేరు ప్రస్తావించబడింది. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మనకు తెలుసు అందరికీ. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఏముంటది అంటే వంశావళి ఉంటది. ఆ వంశావళిలో 10వ వచనంలో మనం చూస్తే 10, 11 వచనాల్లో ఈ యోషియా పేరు ప్రస్తావించబడుతుంది. యోషియా చిన్నవాడు. ఎట్లా మన 22వ అధ్యాయం మొదటి వచనంలో చూసినప్పుడు యోషియా ఏలన ఆరంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేమునందు 31 సంవత్సరములు ఏలెను. అతని తల్లి బొస్కతు ఊరివాడగు అదాయాకు కుమార్తె అయిన యెదీదా. ఇక్కడ మనం చూసినట్లయితే అతడు ఎంత వయసులో రాజు అయ్యాడు అంటే 8 సంవత్సరాల వయసులో. 8 సంవత్సరాల వయసులో ఏం తెలుస్తుందని రాజు అయ్యాడండి? కానీ వంశపారపర్యంగా వస్తుంది కాబట్టి అతను రాజు అయ్యాడు. కానీ అతను ఊరికనే రాజు అయ్యాడా? ఊరికనే రాజు అయిపోయాడా 8 సంవత్సరాల వయసులో? కానే కాదు. వంశపారపర్యంగా వస్తుంది, ఆ ఆచార ప్రకారం అతడు రాజు అయ్యాడు. కానీ అతని కన్నా ముందు అసలు ఈ రాజ్యాలు డివైడ్ అయినప్పుడే సొలొమోన్ దగ్గరే ఆ ఐక్య రాజ్యంగా ఉన్న రాజ్యం 2 భాగాలుగా చీలిపోయినప్పుడు ఎప్పుడైతే రెహబాము యూదులకు రాజుగా అవుతాడో, యూదా జనాంగానికి రాజుగా అవుతాడో, అప్పుడే దేవుడు ఒక ప్రవక్తను పంపించి అక్కడ ఒక ప్రవచనం చెప్పిస్తాడు. మనకి మొదటి రాజుల గ్రంథం 13వ అధ్యాయం 12వ వచనం చూడండి, ఆ ప్రవచనం ఏంటో మనకు తెలుస్తుంది. మొదటి రాజులు 13:12,
వారి తండ్రి అతడు ఏ మార్గమున వెళ్ళిపోయినని.
13:2, 13:2 మొదటి నుంచి చదువుకుందాం.
ఆ దైవజనుడు.
అంతటా దైవజనుడు ఒకడు యెహోవా చేత సెలవు నొంది యూదా దేశము నుండి బేతేలునకు వచ్చెను.
అంతట దైవజనుడునైన ఒకడు యెహోవా చేత సెలవు నొంది యూదా దేశము నుండి బేతేలునకు వచ్చెను.
ధూపము వేయుటకై యెరొబాము ఆ బలిపీఠం
ధూపం వేయుటకై యెరోబాము ఆ బలిపీఠం వద్ద నిలిచి ఉండగా ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేసెను.
వద్ద నిలిచి ఉండగా ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేసింది. బలిపీఠమా, బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా, దావీదు సంతతిలో యోషియా అనునొక శిశువు పుట్టును, నీ మీద ధూపం వేసిన ఉన్నత స్థలముల యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును.
బలిపీఠమా, బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా దావీదు సంతతిలో యోషియా అనునొక శిశువు పుట్టును, నీ మీద ధూపం వేసిన ఉన్నత స్థలముల యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును.
అతడు మనుష్య శల్యములను నీ మీద దహనము చేయును.
అతడు మనుష్య శల్యములను నీ మీద దహనం చేయును. చాలండి. ఇక్కడ ఈ యెరోబాము ఇశ్రాయేలీలకు మొట్టమొదటి రాజు. యూదులకు ఎవరంటే యూదా జనాంగానికి రెహబాము. ఆ సమయంలోనే దేవుడు ఒక ప్రవక్తను పంపించి యోషియా అనే ఒక శిశువు పుడతాడని చెప్తాడు. ఈ రెహబాము తర్వాత ఎంతమంది రాజులు యూదా జనాంగాన్ని పరిపాలన చేశారు అంటే 15 మంది చేశారు. రెహబాము దగ్గర నుంచి యోషియా వరకు, యోషియా 16వ వాడు. అంటే యోషియాకు ముందు 15 మందిని చేశాడు. 15 మందిని ఈ యూదా జనాంగాన్ని పరిపాలన చేసినప్పటికీ వారందరిలో కొంతమంది మంచిగా పరిపాలన చేశారు, మిగతా వాళ్ళు చెడ్డగానే వారి పరిపాలన ముగిసిపోయింది. ఈ యోషియా ఏలనారంభించినప్పుడు 8 ఏండ్ల వాడే యెరూషలేములో 31 సంవత్సరములు ఏలాడు. అయితే అతడు చేసిన పని ఏంటి అంటే 3వ వచనంలో మనం చూస్తే, రాజైన యోషియా ఏలుబడిలో 18వ సంవత్సరం అందు మెషుల్లమునకు పుట్టిన అజల్యా కుమారుడైన శాస్త్రి అయిన షాఫాన్ను యెహోవా మందిరమునకు పొమ్మని చెప్పి రాజు అతనితో ఇలాగూ సెలవిచ్చెను. ఇక్కడ చదువుకుంటే మనకి కిందకు అర్థమవుతుంది. అక్కడ ఏమని చెప్తాడంటే, అతడు రాజ్యంలోనికి వచ్చాడు, రాజ్య పరిస్థితులన్నీ చూస్తున్నాడు, చిన్నతనం నుండి తన ఆ రాజ్యం ఎలాగుందో అన్నీ చూస్తా వస్తున్నాడు. తనకి 18 సంవత్సరాలు, అంటే 8 సంవత్సరాల వయసులో వచ్చాడు. ఆ తర్వాత 18 సంవత్సరాలు రాజ్యాన్ని ఏలిన తర్వాత అతనికి ఏమనిపించిందంటే, ఎందుకు దేవుని మందిరం ఇలాగే ఉండిపోయింది, దేవుని మందిరాన్ని నేను ఎందుకు కట్టకూడదు, అక్కడ అనేకులు ఉండడానికి నేను దాన్ని పరిశుభ్రపరచచ్చు కదా అనే ఆలోచన కలిగింది. ఆలోచన కలిగి ఏం చేస్తాడంటే, తన దగ్గర ఉన్న వారిని కొంతమందిని పిలిచి, మీరు వెళ్ళి యెహోవా మందిరంలోకి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి హిల్కియాకి చెప్పి ద్వారపాలకుల యొద్ద జనులు వసూలు చేస్తున్నారు కదా ధనాన్ని, దాన్ని తీసుకొని ఆ ధనం ద్వారా యెరూషలేం దేవాలయాన్ని, ఆ దేవాలయాన్ని బాగు చేయండి అని చెప్తాడు. బాగు చేయండి అని చెప్పినప్పుడు వారు వెళ్తారు, బాగు చేయడానికి వారు ఆ స్థలానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ వారికి ఏం దొరుకుద్ది అంటే, వారు అక్కడ హిల్కియా అనే శాస్త్రియకు హిల్కియా వచ్చి ఆ మందిరాన్ని బాగు చేస్తున్న సమయంలో వారికి అప్పగించిన ధనాన్ని కూడా తిరిగి మళ్ళీ ఎంత అయ్యింది ఏమయ్యింది అని కూడా లెక్క అడగరు. అలాంటి సమయంలో వచ్చి నాకు ఒక ధర్మశాస్త్ర గ్రంథం కనిపించిందని చెప్తాడు శాస్త్రి అయిన హిల్కియా. చెప్పినప్పుడు అసలు ఆ గ్రంథంలో ఏముంది చదవమంటాడు. చదివిన తర్వాత ఆ రాజు అయిన యోషియా ఏం చేస్తాడు అంటే 10వ వచనంలో, యాజకుడైన హిల్కియా నాకు ఒక గ్రంథం అప్పగించినని రాజుతో చెప్పి ఆ గ్రంథమును రాజు సముఖమందు చదివాను. రాజు ధర్మశాస్త్రం గల ఆ గ్రంథపు మాటలు విన్నప్పుడు తన బట్టలు చింపుకొనెను. ఎందుకు బట్టలు చింపుకున్నాడు అంటారు? ఎందుకంటే తన తండ్రి యోషియా తండ్రి ఎవరు అంటే ఆమోను. అతడు ఎవరికి మనవడు అంటే మనష్షేకి మనవడు. వాళ్ళిద్దరూ మంచి రాజులా అంటే కాదు. వారికన్నా ముందు మంచి రాజు ఎవరైనా ఉన్నాడంటే ఆయన ముత్తాత అయిన హిజ్కియా ఒక్కడే మంచి రాజు. కానీ హిజ్కియా గురించి తెలుసుకునే అంత వయసు ఈయనకుందా అంటే 8 సంవత్సరాల వయసే. ఆ సమయంలో తన ముందున్న 2 తరాలు కూడా చెడ్డ రాజులే, వారు చెడ్డగానే మిగిలిపోయారు. అప్పుడు అతనిలో ఏ ఆలోచన కలిగిందో తెలీదు. ఎందుకు అతనిలో ఆలోచన కలిగింది అంటే అతడు దేవుని చేత ఏర్పరచబడిన వాడు కనుక దేవుడు అతనిలో ఆ ఆలోచన కలుగ చేసి ఉండొచ్చు. ఆ సమయంలో తన బట్టలు చింపుకొని తర్వాత యాజకుడైన హిల్కియాను, షాఫాను కుమారుడైన అహీకామును, మికాయా కుమారుడైన అక్బోరును, షాఫాను అను శాస్త్రిని, ఆసాయా అను రాజసేవకుల్లో కొందరికి ఆజ్ఞాపించింది ఏంటి అంటే, మీరు పోయి నా విషయంలోను జనుల విషయంలోను యూదా వారందరి విషయంలో, 3 విషయాలు చెప్తాడు. నా విషయంలోను, జనుల విషయంలోను, యూదా వారందరి విషయంలోను.
జనుల విషయం, యూదావారి విషయం.
ఎక్కడ విచారణ చేయండి? మీరు వెళ్ళి ఒక ప్రవక్త దగ్గర విచారణ చేయండి, దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసుకోండి.
ప్రవక్త.
మొదట అతడు బట్టలు చింపుకోవడానికి దానికి అర్థం ఏంటి అంటే తన హృదయాన్ని చింపుకున్నాడు. దేవుని సన్నిధిలో మొదట ఏంటి ప్రభువా ఈ పరిస్థితి అని తను మొరపెట్టాడు. మొరపెట్టిన తర్వాత దేవుడు అతనికి ఇచ్చిన గ్రహింపు ఏంటంటే, నువ్వు ఒక ప్రవక్త దగ్గరికి వెళ్ళు, నేను నీకు విషయాన్ని తెలియపరుస్తాను. వాళ్ళు ఒక ప్రవక్త దగ్గరికి వెళ్ళమని యోషియా రాజు పంపిస్తాడు. వారు వెళ్ళడమే హుల్దా అనే ప్రవక్తని దగ్గరికి వెళ్తారు. ఆ సమయంలో జెఫన్యా ఉన్నాడు, యిర్మీయా కూడా ఉన్నాడు. గొప్ప గొప్ప ప్రవక్తలు అయినా సరే వీళ్ళ దగ్గరికి వెళ్లకుండా వారు డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళారంటే హుల్దా దగ్గరికి వెళ్ళారు. ఎవరైనా చెప్పినట్టుందా ఇక్కడ హుల్దా దగ్గరికి వెళ్ళమని? లేదు. కానీ దేవుడు వారిని ప్రేరేపించాడు. ఆ హుల్దాని దేవుడు ఎందుకు ప్రత్యేకించుకున్నాడంటే, ఆ రాజ్యం గురించి మనం ఆలోచించినప్పుడు రాజ్యమంతా చాలా చిందరవందరగా దేవునికి అయిష్టమైన రాజ్యంగా అక్కడ ఉంది. ప్రజలు కూడా దేవునికి దూరంగానే ఉన్నారు, దేవునికి ఇష్టలుగా వారు లేరు. కానీ అలాంటి సమయంలో ఈ ప్రవక్తని గురించి చూస్తే ఆమె ఒక కుటుంబీకురాలు.
ఆమెకు ఒక భర్త ఉన్నాడు. ఆ భర్త దేనికి అధికారి అంటే వస్త్రశాలకు అధికారిగా ఉన్నాడు. అక్కడ వస్త్రశాలకు అధికారి అంటే ఏ వస్త్రశాల అనేది మనకు ప్రత్యేకంగా రాయబడలా. రాజుల వస్త్రశాల అయినా అవ్వచ్చు, యాజకుల వస్త్రశాల అయినా అవ్వచ్చు, లేదా రాజులు యుద్ధంలో ఉన్న సైనికుల వస్త్రశాల అయినా అయి ఉండొచ్చు. కానీ ఆ వస్త్రశాల దాంట్లో ఉద్యోగం ఉన్న అదేం పెద్ద ఉద్యోగం కాదు. కానీ ఆమె ఒక కుటుంబీకురాలుగా ఉన్నప్పటికీ, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఆమె దేవునితో దగ్గర సంబంధం కలిగిన స్త్రీగా ఉంది. ఈ పై విషయాన్ని వాళ్ళు విచారణ చేయమన్నప్పుడు అక్కడ 13వ వచనం చివరి భాగంలో, మన పితరులు తమ విషయంలో రాయబడి ఉన్న దానంతటి ప్రకారము చేయక ఈ గ్రంథపు మాటలు వినని వారైరి గనుక యెహోవా కోపాగ్ని మన మీద ఇంత మండుచుంది,
ఇంత అధికంగా అధికముగా.
ఇంత అధికంగా మండుచుంది. దేవుడు ధర్మశాస్త్ర గ్రంథాన్ని చాలా సంవత్సరాల క్రితం ఇచ్చాడు రా నాయన, కానీ మన ముందున్న వాళ్ళు మాత్రం దాన్ని ఆచరించలేదు. అందుకే మనకి ఈ బాధలు, ఈ బాధలన్నీ మనకెందుకు? మీరు ఒక ప్రవక్తని దగ్గరికి వెళ్ళమన్నప్పుడు ఐదుగురుగా ప్రవక్తని దగ్గరికి వెళ్తారు. ఆమె మాట్లాడి ఉన్నది ఉన్నట్లుగా వారికి తెలియపరిచింది. కీడంతా ఏం కీడు వస్తుందో, దేవుడు వారిని ఎలా నాశనం చేస్తాడో, దేవునికి వారు విధేయతలు ఉండకపోతే ఏం చేస్తాడో విషయాలన్నీ తెలియపరిచింది. అక్కడ ఆమె చాలా ధైర్యవంతురాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజ్య పరిస్థితి బాగోలేదు, ఆమె కుటుంబ పరిస్థితి బాగోలేదు. రాజుకు అనుకూలంగా మాట్లాడింది అనుకోండి, చక్కగా ఆయన ఏదో బహుమానాలు ఇస్తాడు, ఆమె కుటుంబం సెటిల్ అవ్వచ్చు. కానీ ఆమె తన కుటుంబం సెటిల్ అవ్వడానికి చూసుకోలేదు. ఆమె ఉన్నది ఉన్నట్లుగా ప్రవచించింది. మరొక విషయం ఏంటి అంటే, ఎప్పుడైతే రాజు దగ్గర నుంచి కొంతమంది వచ్చారో, ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఆమె, సరే అండి, రాజు ఈ విషయం తెలియపరిచాడు, దేవుని దగ్గర విచారణ చేయమని అన్నప్పుడు, సరే నేను విచారణ చేస్తాను, నేను ప్రార్థన చేస్తాను, నేను దేవుని సన్నిధిలో కనిపెడతాను అని చెప్పలా. వారు వచ్చిన వెంటనే వారికి సమాధానం చెప్పింది. అంటే ఆమె ఎంత ప్రార్థనాపూర్వకంగా ఉంది. దేవుడు ఆమెకు రాజుకి తెలియచేయాల్సిన విషయాన్ని ముందే ఆమెకు తెలియపరిచాడు. సూటిగా ఆమెకు తెలియపరిచాడు. తెలియపరిచింది తెలియపరచబడినట్లుగా ఆమె రాజుక విషయాన్ని, వర్తమానాన్ని అందించింది. ఇక్కడ ఇంకొక విషయం మనం చూస్తే, Huldah యెరూషలేములో రెండవ భాగమందు కాపురస్తురాలై ఉండెను. యెరూషలేములో రెండవ భాగం అంటే ఏంటండి?
యెరూషలేములో రెండవ భాగం. బైబిల్లో ఈమె గురించి రాయబడినప్పుడు తప్ప మరి ఎవరి గురించి రాయబడినప్పుడు ఈ వాక్యం అలాగా యెరూషలేములో రెండవ భాగం అని మూడవ భాగం అని రాయబడలా. యెరూషలేములో రెండవ భాగం అంటే ఏంటి అంటే, యెరూషలేము, పాత యెరూషలేము 4 భాగాలుగా విభజించబడింది. 4 భాగాలు ఏంటి? మొదటి భాగంలో అర్మోనియన్లు ఉండేవాళ్ళు, రెండవ భాగంలో క్రైస్తవులు ఉండేవారు, మూడవ భాగంలో యూదులు ఉండేవారు, నాలుగో భాగంలో ముస్లిమ్స్ ఉండేవారు. ఈ అర్మోనియన్లు ఎవరు అంటే, అలనాడు ఆ అరారాతు కొండ మీద నోవాహు పర్వతం ఆగిపోయి, ఆ నోవాహు ఓడ ఆగిపోయింది చూసారా, అక్కడ విస్తరించిన జనాంగమే ఈ అరారాతు ప్రజలు. ఆ టర్కీ దేశంలో యుద్ధం జరిగినప్పుడు కొందరు వచ్చి యెరూషలేంలో నివాసం ఉండిపోయారు. వారిని అర్మోనియన్లుగా యెరూషలేంలో వారిని విభాగించారు. వారు కూడా క్రైస్తవులే, వారు కూడా దేవుణ్ణి ఎరిగిన వారే. క్రైస్తవులు, మరి క్రైస్తవులు అంటున్నారు కదా, క్రైస్తవ భాగం ఒకటి ఉంది కదా, ఆ క్రైస్తవ భాగం అని ఎందుకు వచ్చింది అంటే, యేసుక్రీస్తు మరణించినప్పుడు అక్కడ ఆయన పాతి పెట్టబడిన స్థలంలో ఒక పర్వతం ఉంది. ఆ పర్వతం మీద ఒక చర్చి కట్టారు. అందుకని దానికి క్రిస్టియానిటీ విభాగం అని పేరు వచ్చింది. ఆ అర్మేనియన్స్కి ఎవరు సువార్త అందించారు అంటే బర్తలోమయి, తద్దయి వెళ్ళి వారికి సువార్త అందించారు. తద్వారా వారు యేసుక్రీస్తు నమ్ముకొని వారు యెరూషలేంలో వారి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అలాంటి క్రిస్టియన్ భాగంలో నివసిస్తుంది ఈమె. అంటే ఆమెకు తెలుసు యేసుక్రీస్తు ఎలాగా, ఆమె ఆ పరిస్థితులు అక్కడ తెలుసు. అంటే మనకు పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు లేరు, కానీ ఆమె ఎలాగ వారు ఒక మెస్సే కోసం కనిపెడుతున్నారు అన్న విషయాలు ఆమెకు తెలుసు. ఆమె కన్నా ముందున్న ప్రవక్తలు యిర్మీయా కానీ జెఫన్యా కానీ వారు దేని గురించి అనేక విషయాలు, అనేక ప్రవచనాలు వారు ఎత్తి చెప్తున్నారో ఈమెకు తెలుసు. ఎట్లా ఆమెకు తెలిసింది అంటే ఆమె ప్రార్థనాపూర్వకంగా ఉండడం ద్వారానే ఆమెకు తెలిసింది. మనం ఆమె పేరుకి అర్థాన్ని తెలుసుకున్నాం, పుట్టుమచ్చ అని. మన శరీర భాగంలో పుట్టుమచ్చ ఉందనుకోండి, మనం దాన్ని ప్రత్యేకంగా చూస్తాం కదా. అలాగే ఆమె కూడా దేవునికి ఆ రాజ్యంలో ప్రత్యేకమైన స్త్రీగా కనిపించుంటారు. ఆమె ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా దేవుని దృష్టిలో ఉందేమో. అందుకే దేవుడు ఆమెను ఏర్పరచుకొని ఆ ప్రవచన వరాన్ని ఇచ్చాడు. యోషియా రాజుకు కూడా తెలుసు కదా, యిర్మీయా ఉన్నాడు, జెఫన్యా ఉన్నాడని. ప్రత్యేకంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్పొచ్చు కదా. కానీ యోషియా దేవుని చిత్తానికి వదిలేశాడు. తన హృదయాన్ని చింపుకున్నాడు. తన బట్టలు చింపుకోవడం అంటే తన హృదయాన్ని చింపుకున్నాడు. దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడ్డాడు, ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు ఆమె వెంటనే దేవుని దగ్గర నుంచి సమాధానం పొందుకున్నాడు. ఎట్లాంటి సమాధానం పొందుకున్నాడు అంటే 19వ వచనంలో చూస్తే, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవు, ఈ స్థలము పాడగునని దాని కాపరస్తులు దూషణాస్పదులగుదురని
దూషణాస్పదులగుదురనియు నేను చెప్పిన మాటలను మీరు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వం ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి కనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను.
నేను చెప్పిన మాటలు నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాచితివి కనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను.
చాలు. ఇక్కడ యోషియా అనుకున్నాడు, నేను మా తాతలాగా మా నాన్నలాగా ఉండకూడదు, మా ముత్తాతలాగా ఉండాలనుకున్నాడు. హిజ్కియా కూడా అలాగే కష్టం వచ్చినప్పుడు దేవుడు ఇంకా మరణ సమయంలో ఉన్నప్పుడు ఏం చేశాడు? హిజ్కియా గోడ తట్టు తిరిగి మెత్తని హృదయం కలిగిన వాడే కన్నీళ్లు రాల్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు 15 సంవత్సరాల ఆయుష్ని ఇచ్చినట్లుగా ఇతనికి కూడా శ్రమ కలిగినప్పుడు యోషియా తన బట్టలు చింపుకొని ప్రార్థన చేసినప్పుడు వెంటనే దేవుని దగ్గర నుంచి సమాధానం ఏంటంటే, నీవు మెత్తని మనసు కలిగి దేవుని సన్నిధిలో దీనత్వం ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిలో కన్నీళ్లు రాల్చావు కనుక నీవు చేయి మనవి నేను అంగీకరించి ఉన్నాను.
దీనత్వం ధరించి కన్నీళ్లు రాల్చి నీవు చేయు మనవిని అంగీకరించాను.
కింద ఇంకొక మాట ఉంటది ఏంటంటే, నీవు నెమ్మది కలిగివాడివై నీ సమాధికి నువ్వు చేర్చబడతావు, ఈ స్థలం మీదకు రప్పించబోవు కీడును నీ తరంలో చూడనే చూడవు, నీ కన్నులతో చూడనే చూడవు.
కన్నులతో
కీడు వస్తుంది, ఎప్పుడు చూస్తావు? నువ్వు చూడు.
నువ్వు చూడు.
నీ పుట్టే పిల్లలు నీకులాగా భక్తి చేస్తే వారు కూడా చూడరు, కానీ వారు దేవునికి అయిష్టంగా బతికితే వారు చూస్తారు. అలాగా దేవుడు వారికి ఆ విషయాన్ని తెలియపరిచాడు. ఆ సమయంలో రాజు ఎట్లాంటి సంతోషం కలిగిన వాడై ఉంటాడు? కింద అధ్యాయంలో ఇంకా మనం చదువుకున్నట్లయితే వెంటనే ఈ విషయం ఎప్పుడైతే యోషియాకు తెలిసిందో, యోషియా ఆ ప్రాంతంలో ఉన్న అన్య విగ్రహాలన్నింటినీ, అన్య బలిపీఠాలన్నింటినీ తీసివేసి జనులందరినీ పిలిచి దేవుని సన్నిధిలో మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. వారిని పరిశుద్ధపరుస్తాడు. పైన 3 విషయాల గురించి అడిగాడు కదా, నా విషయంలోను, జనుల విషయంలోను, యూదా వారందరి విషయంలో. మొదట ఆయన పరిశుద్ధపరచుకున్నాడు. రెండోది జనులను పరిశుద్ధపరిచాడు. ఎప్పుడైతే ఆయన జనులను పరిశుద్ధపరిచాడో తన జీవిత కాలంలో యూదా రాజ్యం అంతా ఎట్లాంటి యుద్ధాలు లేకుండా ప్రశాంతంగా ఆయన రాజ్యాన్ని ముందు కొనసాగించాడు. ఎన్ని సంవత్సరాలు యోషియా 8 సంవత్సరాలప్పుడు అతను రాజైనప్పటికీ 31 సంవత్సరాలు తన జీవితంలో 31 సంవత్సరాలు ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పాడు. అక్కడ మొదటి వచనంలో మనం ఇందాక ఆపివేశాం. ఆ వచనాన్ని మనం చదివితే రెండో వచనం, అతడు యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుచు కుడి ఎడమలకు తిరగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను.
సరిగా
ఎప్పుడైతే దావీదు చూపిన ప్రవర్తనకు అతను సరిగా ప్రవర్తించాడో అప్పుడు తన రాజ్యంలో శాంతి అనేది నెలకొంది. యోషియా అనే పేరుకి మనం అర్థం ఏం చూసామంటే యెహోవా బాగు చేయువాడు, యెహోవా పోషించువాడు. ఎట్లా యెహోవా బాగు చేశాడు అంటే యోషియాను ఒక్కడనే కాదు, తన కీడు చూడడానికి దేవుడు అంగీకరించలేదు, తన రాజ్యంలో కీడు చూడడానికి కూడా యోషియా అంగీకరించలేదు. యెహోవా నిజంగా యోషియాని బాగు చేశాడు, యోషియా యొక్క రాజ్యాన్ని బాగు చేశాడు, యోషియాని పోషించాడు. ఎలా పోషించాడంటే శాంతి సమాధానాలతో పోషించాడు. శారీరక ఆహారం ఏ రాజైనా పెడతాడు కానీ శాంతి సమాధానాలు ఎవరు ఇవ్వరు. రీసెంట్గా మీరు న్యూస్లో చూసి ఉండొచ్చు, నేను పూర్తిగా చదవలేదు కానీ థంబ్నైల్స్ చూస్తే నాకు అర్థమైంది. అంబానీ తన కొడుకు ఏం చెప్పాడంటే అంతా ఉందంట కానీ మనశ్శాంతి లేదంట.
శాంతి లేదు.
ఆ థంబ్నైల్ ఒకటే నేను చూశాను. తనకంతా ఉంది, ఏం చెయ్యాలనుకున్నా చేయగలుగుతాడు, కానీ తన జీవితంలో ఏం లేదు, శాంతి లేదు. కానీ జీవితంలో శాంతి సమాధానాలు ఎవరు ఇవ్వగలరు అంటే దేవుడు ఒక్కడే సమాధానం శాంతి ఇవ్వగలడు. మనం ఏ స్థితిలో ఉన్నా సరే శాంతి సమాధానాలు మనం కలిగి ఉండాలంటే దేవుని సన్నిధిలో మనం ఏం చెయ్యాలి అంటే కన్నీరు కాల్చాలి, మెత్తని హృదయం కలిగిన వారుగా ఉండాలి.
దీనత్వం.
దేవుడు దీనత్వం ధరించుకోవాలి. దేవుడు మన జీవితంలో అనేక కార్యాలు చేస్తాడు లేదా దేవుడు మీ జీవితాల్లో ఈ క్షణం వరకు బ్రతుకున్నామంటే దేవుని కృపే కదా. మనం ప్రయాణం చేసి క్షేమంగా గృహానికి వచ్చామంటే దేవుని కృపే కదా. ఆ విషయాల గురించి మనం కృతజ్ఞతాస్తుతులు చాలా సార్లు చెల్లించాం. జీవితంలో ఏదో ఒకటి చేస్తానే ఉన్నాడు కదా, ఆ విషయాల గురించి మనం మెత్తని హృదయం కలిగి ఉండాలి కదా, దీనత్వం కలిగి ఉండాలి కదా, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి కదా. ఈ Huldah ఆ రాజ్యం అంతా అసలు ఎలా ఉందంటే దేవునికి వ్యతిరేకంగా ఉన్న రాజ్యంలో ఒక పుట్టుమచ్చగా దేవునికి ప్రత్యేకంగా కనపడింది. మరి ఈ రోజుల్లో కూడా పరిస్థితులు బాగోలేదు. అనుదినం దేవుడు మన జీవితంలో చేస్తున్న కార్యాలను బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ఒక ప్రత్యేకమైన వారిగా దేవునికి కనిపించాలి కదా. పుట్టుమచ్చ లేకపోతే మనం కనీసం 10th exams కూడా రాయలేమండి. 10th ఎగ్జామ్స్లో ఆ హాల్ టికెట్ మీద 2 ఐడెంటిఫికేషన్ మార్క్స్ అడుగుతాడు పుట్టుమచ్చలో. అసలు బాడీ దేవుని దృష్టిలో కూడా మనకు ఒక ఐడెంటిఫికేషన్ కావాలంటే మనం ఆయన యొక్క స్వభావాన్ని, ఆయన యొక్క దీనత్వాన్ని, ఆయన యొక్క ప్రేమను మనం ధరించుకున్నప్పుడు మాత్రమే, ఓ ఈ నా బిడ్డ, నా బిడ్డ, అని దేవుడు మన కొరకు మన జీవితంలో కార్యాలు చేసేవాడుగా ఉంటాడు. కానీ అట్లా ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు. దేవుడు ఇద్దరిని కూడా ప్రత్యేకించుకున్నాడు. ఒక వ్యక్తి ఒకసారి రాయబడింది బైబిల్ గ్రంథంలో ఆమె పేరు. మరొక వ్యక్తి యోషియా, దగ్గర దగ్గర 50 సార్లు ఆయన పేరు రాయబడింది. ఇద్దరిని దేవుడు ప్రత్యేకించుకున్నాడు. ఒక వ్యక్తి దేవునికి సన్నిహితురాలుగా ఉండి దేవునికి రాజుకి ఏం సమాధానం చెప్పాలో వెంటనే ఆమె చెప్పగలిగింది. యోషియా కూడా దేవుని చేత ఏర్పరచబడిన వాడైనప్పటికీ తన పితరుల యొక్క దోషాన్ని బట్టి, తన హృదయంలో ఉన్న కలతను బట్టి దేవుని సన్నిధిలో కన్నీరు రాల్చినప్పుడు ఆయన సరైన సమాధానాన్ని పొందగలిగాడు. ఈరోజు మనం కూడా దేవుని చేత ప్రత్యేకింపబడిన వారమే. ప్రత్యేకింపబడిన వారం కాకపోతే మనం ఈరోజు ఈ స్థితిలో ఉండలేం. దేవుని సన్నిధిలో కూర్చొని మనం ఆరాధించలేం. ప్రత్యేకంగా ఉన్న మనము ఇంకా యోషియా వలె దీనత్వం ధరించుకొని కన్నీరు రాల్చవలసిన విషయాలు మనలో ఉన్నట్లయితే వాటిని సరి చేసుకుందాం. హుల్దా వలె మనం ప్రత్యేకింపబడిన వారిగా దేవుని దృష్టికి మనం కనపడదాం. దేవుని నుంచి మనం వెంటనే మనం ప్రార్థన చేసిన వెంటనే మనం సమాధానాలు పొందుకొని ఒక ప్రత్యేకమైన వారిగా దేవుని దృష్టిలో ఉండి దేవుని రాజ్యానికి అనేకులను వారసులుగా చేద్దాం. దేవుడు మనకు తోడై ఉండునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.